2024 ఐపీఎల్లో అద్భుత ప్రదర్శన చేస్తున్న సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు మరో కీలక మ్యాచ్కు సిద్ధమవుతోంది. ఈ సీజన్లో ఇప్పటికే 12 మ్యాచ్లు కంప్లీట్ చేసుకున్న SRH అందులో 7 మ్యాచ్ల్లో విజయం సాధించి 14 పాయింట్లు తెచ్చుకొని టేబుల్లో 4వ స్థానంలో కొనసాగుతోంది. ఇక ఈ సీజన్లో ప్లేఆఫ్కి వెళ్లాలంటే SRH వచ్చే 2 మ్యాచ్లు తప్పక గెలవాల్సిన పరిస్థితి. ఇందులో భాగంగా SRH తన 13వ మ్యాచ్ని గుజరాత్ టైటాన్స్తో ఆడనుంది. ఈ మ్యాచ్ మే 16న హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో రాత్రి 7:30 స్టార్ట్ కానుంది. హోమ్ గ్రౌండ్ కాబట్టి ఈ మ్యాచ్లో సన్ రైజర్స్ మరోసారి రెచ్చిపోయే ఛాన్స్ ఉంది. ఈ మ్యాచ్లో విజయం సాధిస్తే ప్లేఆఫ్కు వెళ్లడానికి SRHకి మరింత అవకాశాలు మెరుగుపడతాయి. లీగ్లో ఇతర జట్లు కూడా ప్లేఆఫ్ కోసం పోటీ పడుతున్నాయి. కాబట్టి ఈ మ్యాచ్లో SRH విజయం సాధించడం తప్పని పరిస్థితి. ఇక ఈ మ్యాచ్కి సన్ రైజర్స్ హైదరాబాద్ తుది జట్టు చూస్తే Abhishek Sharma, Travis Head, Markram, Cummins, Klaasen, Nitish Kumar Reddy, Abdul Samad, Shahbaz Ahmed, Natarajan, Bhuvneshwar Kumar, Jaydev ఉండే ఛాన్స్ ఉంది. ఈ సీజన్లో ఏ జట్టు లేనంత బలంగా SRH batting ఉంది. దాదాపు 5 మంది ప్లేయర్స్ ఈ జట్టులో బ్యాటింగ్లో పరుగుల వరద పారిస్తున్నారు. ఓపెనర్స్ అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ అయితే బౌలర్స్ను చిత్తుగా చిత్తుగా ఆడేసుకుంటున్నారు. బంతి పడితే బౌండరీకి వెళ్ళాలి అనే ఉద్దేశంతోనే వీళ్లు బ్యాటింగ్ చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. భారీ స్కోర్లు కూడా సులభంగా చేస్తున్నారు. ఇక గత మ్యాచ్లో అయితే భారీ లక్ష్యాన్ని ఒక వికెట్ కూడా పడకుండా ఛేదించిన తీరు అద్భుతమని చెప్పాలి. అలాగే ఈ సీజన్లో అత్యధిక స్కోరు చేసిన జట్టుగా కూడా SRH నిలిచింది. కాబట్టి కీలకమైన ఈ మ్యాచ్లో గుజరాత్ని ఓడిస్తే SRH ప్లేఆఫ్కి వెళ్ళడానికి మరింత సులభమవుతుంది. లీగ్లో అద్భుతంగా ఆడుతున్న ఓపెనర్స్ ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ మరోసారి సొంత గ్రౌండ్లో రెచ్చిపోవాలి. వీరిద్దరూ మంచి భాగస్వామ్యాన్ని అందిస్తే ఆ తర్వాత వచ్చే బ్యాటర్లు కూడా భారీ స్కోరు చేయడానికి వీలుంటుంది. అలాగే నితీష్ కుమార్, క్లాసెన్, అబ్దుల్ సమద్ కూడా భారీ ఇన్నింగ్స్ ఆడుతున్నారు. ఇక హోమ్ గ్రౌండ్లో SRH భారీ స్కోర్లు చేసింది. కాబట్టి ఈ మ్యాచ్లో కూడా కమిన్స్ టాస్ గెలిస్తే ముందుగా బ్యాటింగ్ చేసే ఛాన్స్ ఉంది. దాంతో ఈ మ్యాచ్లో పరుగుల వరద పారే ఛాన్స్ కూడా ఉంది. దాదాపు 200కు పైగా స్కోరు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక బౌలర్లు కూడా అద్భుతమైన ఫామ్లో ఉన్నారు. కమిన్స్, భువనేశ్వర్ కుమార్, నటరాజన్, నితీష్ కుమార్, జయదేవ్ వికెట్లను పడగొడుతూ ప్రత్యర్థి టీంని కట్టడి చేస్తూ జట్టుకు విజయాలు అందిస్తున్నారు. ఇక కీలకమైన 13వ మ్యాచ్లో కూడా బౌలింగ్ విభాగం మరింత పటిష్టంగా మారి గుజరాత్ను తక్కువ స్కోరుకి కట్టడి చేస్తే SRHకి మరో విజయం లభించడం ఖాయం. కీలకమైన 13వ మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు మరో విజయాన్ని అందుకొని ప్లేఆఫ్కు చేరుతుందా లేదా అన్నది చూడాలి.